ఒక పంట ఒక్కొక్కసారి forty five days to two months ఉంటుంటుంది ఒక్కొక్క దగ్గర.
ఓకే.
సో ఆ టైంలో అంటే ఆ క్రాప్ కొంతమంది ముందేస్తారు, కొంతమంది వెనకాలేస్తారు, ఆ చుట్టుపక్కల అంతా ఉంటుంది కాబట్టి ఒక టూ మంత్స్ వరకు ఒక బా- ఒక ఇవి ఒక దగ్గర ఉంచవచ్చు.
హ్మ్.
ఎక్కువ మైగ్రేట్ చేయము అనుకున్న వాళ్ళు మనకి పాలినేషన్ పర్పస్, మన ఇంట్లో వరకు, మనకి చుట్టుపక్కల వాళ్ళకి తక్కువ క్వాంటిటీ అయినా హనీ పర్వాలేదు అనుకుంటే మనకి ఆ Cerana indica is the best.
హుహు. ఓహ్!
ఎందుకంటే ఇవి నాటు కోళ్ళలాగా.
హ్మ్.
ఇప్పుడు ఎలా అయితే మనకి బయట ఫ్రీగా ఎలాంటి మనం వాటిని పెట్టి పెంచడము అట్లా చెయ్యం కదా, రఫ్ అండ్ టఫ్గా ఉంటాయి.
హ్మ్.
అంటే బీ ఈటర్స్ తక్కువ, ఎక్కువ అవసరం లేదు.
ఓకే. ఎక్కువ ఎక్కువ మెయింటెనెన్స్ అవసరం లేదు దీనికి. హ్మ్.
అండ్ ఎగిరిపోతాయి అంటే అబ్స్కాండ్ అయిపోతాయి, పారిపోతాయి.
హ్మ్. హ్మ్.
లేదు అంటే తక్కువ తేనె వస్తుంది అనుకొని వీటిని ప్రిఫర్ చేస్తుంటారు.
ఓకే.
బట్ ఇవి బాగా కుడతాయి అని ఒక భయం.
ఓకే.
బట్ వాటిని ఎలా హ్యాండిల్ చేయాలి అనేది కూడా మనం ట్రైనింగ్లో మెల్లగా ఎలా తీయాలి, ఆ తీసే టైమింగ్స్ ఒకటి ఉంటుంది, ఆ వాటిని మనము అ- అలా అలవాటు చేసుకోవాలి. చాలా మంది ముందే భయపెట్టేస్తారు, అబ్బో బాగా కుట్టేస్తాయి, ఎగిరిపోతాయి, పారిపోతాయి అని.
ఈ అంటే యాహ్!
ఉమ్.
మీ మాటల వల్ల అనిపిస్తుంది ఇదేమన్నా ఒక సీరియస్ farming అంటారా ఏంటి?
ఆ.
చాలా సీరియస్‌నెస్ కనిపిస్తుంది ఈ farming మనకు.
<laughs> లేదు, it's a fun.
<laughs>
యాక్చువల్గా మనం ఎన్నో రకాల పెట్స్ పెట్టుకుంటున్నాం కదా, ఇవి ఇంట్లో పెట్టుకొని అప్పుడప్పుడు కుట్టించుకోవడం కూడా ఒక therapy.
ఆ! Oh my God!
<laughs>
This is so crazy. No.
మనం వ్యాక్సినేషన్ తీసుకుంటున్నాము, దానికి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. బట్ దీనికి అప్పుడప్పుడు కుట్టించుకోవడం వల్ల మనకి ఇమ్యూన్ సిస్టమ్ అనేది బాగా పెంచుతుంది.
హ్మ్.
ఇప్పుడు మీరు దేశంలో ఎవరైనా బీ కీపర్ని చూడండి, ఒక రోగం కూడా ఉండదు వాళ్ళకి.
ఓహ్!
ఇమ్యూన్ సిస్టమ్ పెంచుతుంది. సో అప్పుడప్పుడు మన ఇంట్లో పెట్టుకుని ఓపెన్ చేసినప్పుడు ఒకటి రెండు కుట్టిని అనుకోండి, ఆ కుట్టడం వల్ల కూడా మనకి ఇమ్యూన్ సిస్టమ్ పెరిగి మనకి ఆర్థరైటిస్, పార్కిన్సన్స్, ఆల్జీమర్స్ అంటే ఏజ్ పెరిగే కొద్దీ మతిమరుపు అనేది వస్తుంటుంది.
అంటే ఆహ్ ఆహా! మతిమరుపు వస్తుంది కదా! యాహ్!
వాటికి పెరాలసిస్ డిజార్డర్ అట్లాంటివి రాకుండా, ఈవెన్ బ్రెస్ట్ క్యాన్సర్, అట్లానే హెచ్ఐవి ఎయిడ్స్, సీరియస్ yes venom.
ఓహ్! ఇవన్నీ చాలా సివియర్ సీరియస్ ప్రాబ్లమ్స్. వాటికి సొల్యూషన్ బీజా? I can't believe this. I can't believe this.
<laughs>
<laughs>